హలో అండి, hi everyone. CM is equal to CN ఏమనుకుంటున్నారు? ఇదేదో మ్యాథమెటికల్ ఈక్వేషన్ అనుకుంటున్నారా, లేదంటే మన సీఎం గారు ఏమైనా చెప్పారనుకుంటున్నారా? కాదండి. Cotton mask is equal to corona nivaran. కరోనా నివారణకి కాటన్ మాస్క్ ఎలా ఉపయోగపడుతుంది అనేదే మన ఈరోజు చర్చించుకుంటున్నాం. ముందుగా మన జీవితాలను అతలాకుతలం చేస్తున్న పెద్ద సమస్య కరోనా వైరస్. ఇప్పుడల్లా మనల్ని వదిలిపోదు, మందు రాదు, అది మాత్రం కన్ఫర్మ్ అయిపోయింది. ఎప్పుడు వస్తుందో మందు అనేది అందరం ఎదురు చూస్తూనే ఉన్నాం. మన డాక్టర్స్ కానీ శాస్త్రవేత్తలు కానీ ఇప్పుడు మళ్ళీ మనకి ఏం చెప్తున్నారు, సెకండ్ వేవ్ బిగిన్ అవుతుంది, ఈసారి వచ్చే వైరస్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందని హెచ్చరిస్తూ ఉన్నారు. మనం దానికి మన వంతుగా మనం ఏం చేయాలి, ఏం చేద్దాం? ముందుగా ఈ శానిటైజర్లు, డిస్టెన్స్ ఇవన్నీ కామనే, కానీ అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే మాస్క్. మాస్క్ ఎలా ధరించాలి, ఎలా ఉపయోగించాలి అనే దాని గురించి మన డాక్టర్స్ అందరూ చెప్తున్నారు, మనందరికీ తెలుసు. కానీ ఎంతవరకు అందరం వాడుతున్నాం, ఉపయోగిస్తున్నాం అనేది మనకు మనం చాలా వరకు తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఇంకా ఇంత క్రిటికల్ సిట్యుయేషన్లో కూడా చాలామంది మాస్కులు లేకుండా తిరగడం మనం ఎంతో మందిని చూస్తూ ఉన్నాం. అందరికీ ఒకరి నుండి ఒకరికి స్ప్రెడ్ అవుతున్న విషయం కూడా చూస్తూ ఉన్నాం. కానీ ఎవరు ఇంకా దాన్ని సీరియస్గా మాస్క్ని వాడదాం అనేది ఇంకా కనిపించట్లా మనందరిలో కూడా. ఇప్పుడు ఈ సెకండ్ వేవ్లో అన్నా మనం ఈ స్ట్రాంగ్గా వైరస్ వస్తుందని డాక్టర్స్ హెచ్చరిస్తూ ఉన్నప్పుడు మనం ఈ సీరియస్ కండిషన్లో కూడా మాస్క్ అనేది కంపల్సరీగా మాస్క్ లేకుండా బయటికి వెళ్ళకూడదు అని అందరం నిర్ధారించుకొని జాగ్రత్త వహించాలి. మనకుందో లేదో తెలియదు, ఎదుటి వారికి ఉందో లేదో మనకి తెలియదు. కనుక అందరం మాస్క్ వాడటం వల్ల, ఏ ఇద్దరు మాట్లాడుకునేటప్పుడైనా మాస్క్ ఉపయోగించడం వల్ల మనం ఎంతో రక్షణ పొందినట్టు మనకి అనిపిస్తుంది. రక్షణ పొందుతాం కూడా, ఎందుకంటే మాస్క్ దాన్ని చాలా వరకు వైరస్ని నివారణ చేస్తుంది అని మన డాక్టర్స్ అందరూ చెప్తూనే ఉన్న విషయం. దాన్ని మనం అర్థం చేసుకొని వాడుకోవాలి. ఇకపోతే మాస్కులు N95, N45 surgical మాస్కులు అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిని కూడా మనము యూజ్ అండ్ త్రో వాడేస్తున్నాం బాగానే. ఎందుకు మెడికల్ షాప్కి వెళ్తాం, మెడిసిన్స్తో పాటు అవి తెచ్చుకుంటాం, అందరం వాడుతున్నాం, యూజ్ అండ్ త్రో. అవేమో నాన్ వాషబుల్.
వాష్ చేస్తే ఉపయోగించలేం. కానీ మనం ఎక్కువ వాటినే ప్రిఫర్ చేస్తున్నాం. అయినా ఎక్స్పెన్సివ్ అని తెలిసి కూడా మరీ మరీ కొంటూనే ఉన్నాం, వాడుతూనే ఉన్నాం, పారేస్తానే ఉన్నాం. ఆ పారేయడం వల్ల అవేమైనా త్వరగా మట్టిలో కలిసిపోతాయంటే అది లేదు, అదొక తప్పిదం. భూమిలో కలవు, అన్నీ ఎగురుతూ ఉంటాయి, మన కాలువల్లోకి వచ్చి అడ్డం పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా వేరే దీనికి మంచి ఉపయోగం, నివారణ ఎలా అనేది చూడడానికి ఈరోజు మనం మాట్లాడుకుంటున్న విషయం. ఇప్పుడు మనం కాటన్ మాస్క్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వాడకూడదు అనే దాని గురించి చెప్పుకుందాం. కాటన్ మాస్క్ వేసుకొని మనం ఒకసారి బయటకు వెళ్ళిన తర్వాత తిరిగి ఇంటికి వచ్చే వరకు కాటన్ మాస్క్ని తీయకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే బయట మనం ఎంతో మందిని చూస్తూ ఉన్నాం, మాస్క్ నామకా వేసుకొని మాట్లాడేటప్పుడు మాస్క్ని మళ్ళీ తీసి మాట్లాడడం అలా చేస్తూ ఉన్నారు. అలా చేయకూడదు. ఎందువలన అంటే మనం మాట్లాడేటప్పుడే అడ్డుగా ఉండాలని కదా మాస్క్ వేసుకుంటున్నాం. అలా ఉన్నప్పుడు మాస్క్ని తీసి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. కనుక మాస్క్ వేసుకున్నప్పుడు ఎంతో జాగ్రత్తగా మనం చేతితో పట్టుకొని ముందుకి వెనక్కి జరపడం కానీ అటు ఇటు కదపడం కానీ చేయకూడదు. మాస్క్ని వేసుకున్నప్పుడు ఎలా మాట్లాడాలి చేయాలి అన్నా కూడా మాస్క్ని తీయకూడదు. మాస్క్ తీయాలి అంటే ఈ బ్యాండ్స్ని ఉపయోగించి తీయడం కానీ వేయడం కానీ చేయాలి. వన్స్ మనం బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ వేసుకున్న తర్వాత బయట ఎవరితో మాట్లాడుతున్నా కూడా మాస్క్ తీసి మాట్లాడకూడదు. అదే మనకి రక్షణ. ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం, ఎవరు మాట్లాడుకుంటున్నా మాస్క్ తీసి మాట్లాడుకుంటున్నారు, కానీ మాస్క్తోనే మాట్లాడడం అలవాటు చేసుకోవాలి మనం అందరం. ముఖ్యమైన పద్ధతి అది, ముఖ్యమైన గమనించాల్సిన విషయం. మాస్క్ వేసుకుని మాట్లాడాలి. మాస్క్ తీసి మాట్లాడితే ఇంక మాస్క్ ఉన్న ఉపయోగం లేదు. దేనికి మనం మాస్క్ వేసుకోవడం మొదలుపెట్టిందే మనల్ని మనం రక్షించుకోవడానికి, ఎదురువారిని సేఫ్ సైడ్లో ఉంచడానికి కదా. అందుకని మాస్క్ వేసుకున్నప్పుడు దాన్ని చేతితో పట్టుకొని ముందు వెనక్కి జరపడం కానీ తీయడం కానీ ఇలా ఏమీ చేయకూడదు. ఇంటికి వచ్చిన తర్వాతే మాస్క్ని తీసి బయట వాష్ చేసేసుకోవడానికి మన బట్టలతో పాటు మాస్క్ను కూడా బయటే వదిలిపెట్టి లోపలికి రావాలి. ఇప్పుడు మనం మనల్ని మనం రక్షించుకునే పరిస్థితి ఆసన్నమైంది కాబట్టి తప్పనిసరిగా ఎవరికి వాళ్ళ మన రక్షణ మన బాధ్యత అనుకుంటూ ప్రతి ఒక్కరూ ఎదుటివాడి ఆరోగ్యం మన ఆరోగ్యం మన చేతుల్లో ఉందనే విషయాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకొని అందరూ పాటిస్తారని ఆశిస్తూ, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.